విదేశాలలో చదవాలనేది మీ కోరిక కానీ చాలా సందేహాలు వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోండి కాంటాక్ట్ విదేశ్ రాజీనామా చేసి పోతున్నారంటే పార్టీ ఎవరిని తక్కువ చేయరు మరీ ముఖ్యంగా బీసీలకి పెద్ద పెట్టేసిన పార్టీ మా పార్టీ ఎంతోమంది నాయకులు ఉన్నా బీసీగా ఉంచి ర్యాలీ చేయాలని పట్టుబట్టి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు మా ముఖ్యమంత్రి గారు సరే ఏ కారణాల వాళ్ళు పోయారో దేనికి పోయారో వాళ్ళే చెప్పాలి ఎవరు పోయినా మా పార్టీకి ఇబ్బంది ఏమి లేదు తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజల ఆశీస్సులతో మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు ఈ పవన్ కళ్యాణ్ గారు చంద్ర చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మాటలు చెప్పినా ఎన్ని ఇల్లు చేసినా కూడా కుటుంబ తంత్రాలు చేసి మా మా నాయకుడికి మా ప్రభుత్వానికి ముఖ్యం గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో మాకు మళ్ళీ ఆశీర్వదిస్తారు ప్రజలు ఈ పదకొండు మంది ఇన్ఛార్జీలు కొత్త ఇన్ఛార్జీలు తప్పకుండా గెలుపు అవకాశాలను బట్టి ఎక్కడైతే పార్టీ పరిస్థితి బాగలేదు నియోజకవర్గాల్లో అక్కడ మాత్రమే ఆ అభ్యర్థులపై వ్యతిరేకత ఉంది కాబట్టి మార్చే పరిస్థితి వల్ల పార్టీ మళ్ళా బలం పుంజుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఏదైతే వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ గెలవాలని టార్గెట్ పెట్టుకుంటున్నాము దాంట్లో భాగంగానే ఈ మార్పులు చేర్పులు జరుగుతున్నాయి రాబోయే రోజుల్లో కూడా ఇంకా మార్పులు చేర్పులు ఇంకా కొన్ని జరుగుతాయి తప్పకుండా ఎక్కడ మార్పులు చేర్పులు జరిగినా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిపై ఉన్న గౌరవంతో అభిమానంతో ఎక్కడ అభ్యర్థులు మార్చినా కూడా వాళ్ళు పార్టీకి నియమాలకు కట్టుబడి ఉంటారు అక్కడ ఎవరు అభ్యర్థిగా పెట్టినా కూడా కలిసి పనిచేసే కార్యక్రమం జరుగుతుంది వాళ్ళ గెలుపు కూడా కృషి చేస్తారని చెప్పేసి కోఆర్డినేటర్లతో సీఎం గారు సమాచారం ఇదేనమ్మా ఎక్కడెక్కడ అభ్యర్థులు మారుస్తున్నామో అక్కడ కూడా అందరిని సమ పరిచి కొత్తగా పెట్టే అభ్యర్థుల విజయానికి కృషి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పారు ఏ విధంగా అయితే బస్సు యాత్రల కార్యక్రమాలు జరుగుతున్నాయో అవి కూడా సక్రమంగా జరిగేటట్టు జనవరి ఎండింగ్ కల్లా బస్సు యాత్రలు ముగింపు దిశగా చర్యలు తీసుకున్నామని కార్యక్రమం చేయడం జరిగింది దాంట్లో భాగంగానే ఈ నెలలో మనం ఒక రెండు బస్సు యాత్రలు జరుపుకోవడం జరిగింది చోడవరంలో పాతపట్నంలో రేపు ఎల్లుళ్ళు రేపు అరకు నియోజకవర్గంలో బస్సు యాత్ర ఉంది ఆ తర్వాత ముప్పైయో తారీఖు నర్సింగ్పట్నం నియోజకవర్గంలో బస్సు యాత్ర ఉంది అదేవిధంగా నెక్స్ట్ మంత్ కూడా సుమారుగా ఒక ఏడు నియోజకవర్గాల్లో జనవరి రెండింగ్ లోపల బస్సు యాత్ర చేసి మన ఉత్తరాంధ్ర జిల్లాలో టోటల్ బస్సు యాత్రలు ముగించే కార్యక్రమం జనవరి రెండింగ్ లోపల చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు దశాబ్దాలు నుంచి పరిపాలన చేసే అవకాశం తప్పకుండా చేస్తాను నేను కోర్టుల వల్ల ఏ విధమైన కోర్టులు ఇది అవుతున్నాయో అవి చూసుకొని మళ్ళీ న్యాయ నిపుణుల సలహాలు తీసుకొని తప్పకుండా రాబోయే రోజుల్లో అట్లీస్ట్ డిసెంబర్లోనే రావాలని అన్ని చర్యలు తీసుకోవాలని మేము భావించాం కానీ కొన్ని కారణాల వల్ల రాలేకపోయాం జనవరిలో తప్పకుండా ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వస్తారు ఇక్కడ